పహల్గాం ఘటన తర్వాత భారతదేశంలో ఉన్న మంత్రులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ వివిధ దేశాలకు వెళ్ళారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీ పార్టీ పార్లమెంటు సభ్యులు, మీ పార్టీ కార్యదర్శి కాశ్మీర్ పర్యటన చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది? అసలు దేశానికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత కాశ్మీర్కి సంబంధించినటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి అభద్రతకు గురవుతున్నారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దయిన తర్వాత ఇక అక్కడ ఉగ్రవాదం అనేటటువంటి చర్యలే ఉండవని మోడీ చెప్పుకుంటూ తిరుగుతున్నారు, amit shah చెప్తూ తిరుగుతున్నారు. కానీ అక్కడ జరిగినటువంటి ఘటన చూస్తే చాలా తీవ్రమైనటువంటి ఘటన జరిగింది. ఇరవై ఆరు మందిని దారుణంగా హత్య చేసినటువంటి ఘటన జరిగింది. అట్లాగే అంత తీవ్రమైనటువంటి దాడి జరిగితే ఇంటెలిజెన్స్ దాని గురించి ముందే గమనించలేదు, అదొక ఫెయిల్యూర్ ఉంది. అట్లాగే ఆ ఘటన జరిగిన తర్వాత ఇప్పటి వరకు ఆ ఉగ్రవాదుల్ని ఎవరిని పట్టుకోలేదు, అదొక తీవ్ర ఫెయిల్యూర్ ఉంది కేంద్ర ప్రభుత్వాన్ని. అట్లాగే అక్కడ ఉండేటటువంటి కాశ్మీర్ ప్రజలకు భరోసా ఇచ్చి వాళ్ళకి అండగా నిలబడేటటువంటి పని చేయడం లేదు. వాళ్ళ నేరస్తులుగా లేకపోతే ఆ మతం మైనార్టీ మతాల పేరుతో వాళ్ళని ఇంకా అభద్రతకు గురి చేసే చర్యలకే పాల్పడుతున్నారు. ఆ ఘటనను రాజకీయ ప్రయోజనాల కోసం మోడీ వాడుకుంటున్నాడు తప్ప ఈ ప్రజల యొక్క దేశమంతా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఏకమై నిలబడినటువంటి ఘటనకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు.
అంటే ఏం రాజకీయంగా వాడుకున్నాడు మోడీ?
పోయి ఆ బీహార్లో పోయి ఎన్నికల సందర్భంగా అక్కడ ఉండేటటువంటి పాకిస్తాను పెంచి పోషిస్తుంది అని చెప్పి ఆ ఘటనకు పేరుతో రాజకీయంగా అక్కడ మతోన్మాదాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప పార్టీలు అన్ని కూడా భిన్నమైన పార్టీలంతా ఏకమై కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి మీరు ఉగ్రవాదాన్ని అరికట్టండి అని చెప్పి cpim పార్టీ కూడా మద్దతు ఇచ్చి ఉగ్రవాద చర్యలను అడ్డుకోమని చెప్పని చెప్పినప్పుడు మా దేశం అంతా ఐక్యంగా ప్రజలందరూ కూడా మద్దతుగా నిలబడ్డారు.
మీ పార్టీ కూడా ఇచ్చింది కదా, మద్దతు ఇచ్చింది.
కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా నిలబడ్డారు.
ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్ కూడా చేశారు కదా.
అలాంటి సందర్భంలో ప్రజలకు భరోసా ఇచ్చి అండగా నిలబడాల్సినటువంటిది, దేశ ఐక్యతను ప్రదర్శించాల్సిన మోడీ మత విభజనకు ప్రాధాన్యత ఇస్తున్నాడు, రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తున్నాడు, ఓట్లకు ప్రాధాన్యత ఇస్తున్నాడు, రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు ప్రాధాన్యత ఇస్తున్నాడు. అఖిలపక్షం మీటింగ్ పెడితే రెండు సార్లు పెడితే హాజరు కాలేదంటే ఎంత బాధ్యత రాహిత్యమైనటువంటి ప్రధాని ఉన్నాడు.
అవును, రెండు సార్లు హాజరు కాలేదు.
అట్లాగే దేశ ప్రజలంతా ఇంత తీవ్రమైనటువంటి ఘటన జరిగి రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం వస్తే ఆ యుద్ధ వాతావరణానికి సంబంధించినటువంటిది చర్చించి కాల్పుల విరమణ జరుపుకుంటే ప్రజలు దాన్ని హర్షిస్తారు. cpim కూడా హర్షించింది, దాంట్లో ఏం భిన్న అభిప్రాయం లేదు. కానీ ఒకవైపు ట్రంప్ చెప్తున్నాడు దాన్ని నా వల్లనే ఆ యుద్ధం ఆ కాల్పుల విరమణ జరిగింది, నాలుగైదు సార్లు చెప్తున్నాడు.
అవును, నాలుగైదు సార్లు చెప్పింది ట్రంప్.
అక్కడ వ్యాపారం మానేస్తామని భయపెట్టే నేనని, లేకపోతే అక్కడంతా కూడా అణుయుద్ధం జరిగేది, నేనే చెప్పి బంద్ చేయించిన అని చెప్పి చెప్తున్నాడు. మరి అలాంటి ఘటన జరగడం అనేది దేశానికి అవమానకరమైన విషయం. ఈ దేశ రక్షణ విషయంలో దేశ ప్రజలు, దేశంకు ఏలుతున్న ప్రభుత్వం నిర్ణయించాలా. ట్రంప్ ఎవరు?
ట్రంప్కి ఏం హక్కు ఉంది ఇక్కడ జోక్యం చేసుకోవడానికి? అది ఆ ట్రంప్ చెబితే వినేటట్టుకుంటే ఈ ప్రధాని ఎట్ట ప్రధాని అవుతాడు? ఈయనెట్ట దేశాన్ని ఏలేవాడు అవుతాడు? ట్రంప్ మాట వినేవాడు అవుతాడు, కానీ దేశాన్ని ఏలేవాడు ఎట్ట అవుతాడు? అందుకని దేశ ప్రజలు అవమానానికి గురవుతున్నారు ఆ విషయంలో. మోడీ స్పందించాలి కదా, ఇది కరెక్ట్ కాదని చెప్పాలి కదా, ట్రంప్ ఆ రకంగా జోక్యం లేదని చెప్పాలి కదా, ట్రంప్ జాగ్రత్త నువ్వు ఈ రకంగా జోక్యం చేసుకొని మాట్లాడితే దేశం సహించదని ఒక్క మాట హెచ్చరించాలి కదా. ఎందుకు భయపడుతున్నాడు మోడీ?
మోడీ భయపడుతుండా?
భయభ్రాంతులకు గురవుతున్నాడు.
ఛాతీ అని చెప్తారు, విశ్వగురు అంటారు, మోడీ భయపడడం
ఎంత విశాలమైన ఛాతి ఉంది అనేది కాదు, ఎంత దమ్ముంది అనేది ముఖ్యమైన విషయం. ట్రంప్ మాట్లాడుతుంటే ట్రంప్ ను వ్యతిరేకించడానికి ఎందుకు ధైర్యం సరిపోవడం లేదు? ఈ నూట నలభై కోట్ల మంది ప్రజానీకానికి సంబంధించినటువంటి అంశం అది. మోడీ భయపడతాడంటే దేశం భయపడినట్టుగా లెక్క వస్తుంది. మోడీ గట్టిగా మోహరించి నువ్వు జోక్యం చేసుకోవడానికి వీల్లేదని మాట్లాడితే దేశ ప్రజలు గౌరవిస్తారు, సరైనటువంటి మాట మాట్లాడాడు ప్రధాని అని అనుకుంటారు, దేశాన్ని రక్షించగలుగుతాడని అనుకుంటారు. కానీ దేశాన్ని రక్షించడానికి పాకిస్తాన్ మీద కాదు కదా, మోడీ ట్రంప్ చెబితేనే మౌనంగా కూర్చున్నాడు అనేటటువంటి అభిప్రాయం వస్తే ప్రజల్ని ఎట్ట రక్షిస్తారు, దేశాన్ని ఎట్ట రక్షిస్తారు? అందుకని ఆ ఘటన పట్ల పార్లమెంటు జరపాలని చెప్పి అంటే చెప్పడం లేదు. పార్లమెంట్ ఎందుకు జరపవు? వేరే వేరే దేశాలకు వెళ్ళి పార్లమెంట్ సభ్యులు పోయి అక్కడ మాట్లాడమని చెప్పొస్తున్నాడు. ఈ దేశ ప్రజలకు ఎందుకు చెప్పవు? దేశంలో ఉన్న అఖిలపక్షంతో ఎందుకు కూర్చోవు? దేశాన్ని ఐక్యంగా నిలబెట్టి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఎందుకు నిలబెట్టవు? కాశ్మీర్ ప్రజలకు భరోసా ఇచ్చి మేము అండగా ఉండమని చెప్పి ఎందుకు ధైర్యం చెప్పవు? ఎందుకు అక్కడ పర్యటన చెయ్యవు? ఎందుకు పోకూడదు ప్రధానమంత్రి అక్కడికి పోయి వాళ్ళకు భరోసా ఇవ్వాలి కదా, మేము అండగా ఉండం అని చెప్పి చెప్పాలి కదా. అప్పుడే కదా ఈ ఇలాంటి ఘర్షణలకన్నిటికి వ్యతిరేకంగా ప్రజలు నిలబడి పోరాడతారు. అటువంటి ఘటనలకు సంబంధించి ప్రభుత్వ వైఫల్యాలు ఉన్నాయి కానీ అక్కడ ఉండే యువకులు తమ ప్రాణాన్ని అడ్డుపెట్టి కాపాడింది కదా ఒక యువకుడు. అలాగే చనిపోయినటువంటి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ బంధువులకు వాళ్ళకి అప్పగించ సేవా కార్యక్రమాలు చేశారు కదా అక్కడ ఉండేటటువంటి ప్రజలు. మరి ప్రభుత్వం ఎందుకు చేయలేదు? ప్రభుత్వం ఆ రకమైనటువంటి పద్ధతుల్లో బాధ్యతారహిత్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాల్లో దాని వైఫల్యాలు ఏమున్నాయో పార్లమెంట్ లో పెడితే బయటపడుతుంది కాబట్టి, దాని లోపాలు బయటపడుతుంది కాబట్టి ముందే సమాచారం ఉన్నా సరే మోడీ ఆ తగిన జాగ్రత్తలు తీసుకో ఉంది అనేటటువంటిది పత్రికలు రాస్తున్నాయి.
సమాచారం ఉందా
మోడీ పర్యటన కూడా విరమించుకున్నాడని చెప్పి రాస్తున్నాయి. మరి మోడీ పర్యటన విరమించుకోవడం చేసినప్పుడు దేశ ప్రధానిగా మరి ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఎందుకు చర్యలు తీసుకోలేదు? అక్కడ ఉండేటటువంటి పర్యాటకుల ప్రాణాలు కాపాడడానికి ఎందుకు అక్కడ భద్రత లేదు? అంతసేపు దారుణంగా హత్యలు జరుగుతుంటే ఎందుకు అక్కడ ఒక పోలీసు కూడా అక్కడ వాళ్ళ రక్షణ కోసం పెట్టలేదు? అంటే ప్రజల మా ప్రాణాల పట్ల ఏం బాధ్యత లేదనేది కదా.
అందుకని ఇలాంటి ఘటనలన్నింటిని కూడా పార్లమెంట్ ఇప్పటికైనా జరపాలా, పార్లమెంట్లో సమాధానం చెప్పాలా, అఖిలపక్ష సమావేశాలు జరపాలా. అట్లాగే రాజకీయాల్ని ఎన్నికల కోసమో వీటి కోసమో ఈ ఉగ్రవాద చర్యలకు వ్యతిరేకంగానో లేదా దేశ ప్రజల యొక్క సమస్యల్ని వాళ్ళ భావాల్ని అంతా కూడా తాకట్టు పెట్టి రాజకీయ ప్రయోజనం పొందడం కాకుండా నిజమైనటువంటి దేశ ప్రజల ఐక్యతను గమనించి వాటికి అనుగుణంగా చిత్తశుద్ధితోన ప్రభుత్వం వ్యవహరించాలి తప్ప ఇలాంటి పద్ధతి వ్యవహరించడం అనేటట్టు సరైంది కాదు. అందుకే మోడీ తప్పించుకు తిరుగుతున్నాడు. ఇప్పటికైనా పార్లమెంట్ సమావేశాలు జరపాలా, అట్లాగే అన్ని విషయాలు అక్కడ ప్రజలకు వివరించాలా, దేశ ప్రజలకు ముందు వివరించాలా, ఆ తర్వాత వివిధ దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళతో కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దాన్ని అరికట్టడానికి ఏ చర్యలు తీసుకున్నా ప్రజలు మద్దతు ఇస్తారు, పార్టీలు మద్దతు ఇస్తాయి, సిపిఎం కూడా మద్దతు ఇచ్చింది.